ఎక్కడ వచ్చిందని అడుగు.
హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, నేను వాకింగ్కి వెళ్తున్నా రోజు, అదైతే క్యాప్చర్ చేశాను నిన్న. ఇదైతే రాజీవ్ నగర్ అండి, ఒంగోలులోని రాజీవ్ నగర్. చాలా పెద్ద పెద్ద హౌసెస్ కట్టారు ఇక్కడైతే. హైదరాబాద్ అంటే నమ్ముతారేమో, అంత బాగుంది ఇక్కడైతే. ఇల్లులు అయితే చాలా బాగా కట్టారు. ఒక్కొక్క ఇల్లు చూసినట్టు ఒక్కొక్క ఇల్లు చూ ఉండదు, అంత బాగుంది ఇదైతే. చాలా అంటే చాలా బాగుంది. నాకు ఎందుకో రోజు వీడియో తీయాలనిపిస్తూ ఉంది, అందుకే నిన్న వీడియో తీశాను. చాలా బాగుంది. ఒకసారి ఈ వీడియో అయితే మీరు చూడండి.
ఆ, ఆ, తీసుకుంటా.
వాకింగ్ దగ్గర ఆకుకూరలు, కూరగాయలు ఈ అంకుల్ పెట్టారు.
ఆ, ఆకుకూరలు తోటకూర తీసుకుంటా.
ఈ అంకుల్ దగ్గర చాలా ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు అయితే. కూరగాయలు అంటే తక్కువలో ఇస్తున్నాడు, చాలా తక్కువలో ఇస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళకు తోట ఉందంట. తోట అయితే మల్లవరం దగ్గర ఉందంట. నన్ను బాబును అయితే తోట దగ్గరికి కూడా రండమ్మా, బాగుంది, చాలా బాగుంది, ఒకసారి అయితే అక్కడికి రండి అని చెప్తున్నారు సా అంకుల్ అయితే.
అంతేం బాగాలేవు.
నువ్వు వీడియో కూడా తీసుకోవచ్చు అక్కడ అని చెప్తున్నాడు.
ఉమ్, ఇది ఒక్కటి బాగుంది.
సరే వస్తాను అంకుల్ అని చెప్పాను.
నువ్వు పళ్ళు తీసుకో.
చాలా అంటే చాలా బాగున్నాయి, అంటే ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు కానీ కరివేపాకు కానీ నాకైతే భలే నచ్చినాయి ఇక్కడ, బాగున్నాయి. అందుకే వీడియో తీశానులే. అంకులు మమ్మల్ని కూడా వీడియోలో చూపించమ్మా అన్నాడు.
తీసుకుంటా.
సరే డైలీ పెడతానులే అంకుల్ అప్పుడప్పుడు మీ వీడియో తీసి అని చెప్పాను.
పొట్లకాయలు పొట్లకాయ ఎంత?
సరే అమ్మా పెట్టుకో ఏమైంది అని అని చెప్పాడు. ఇక్కడైతే నేను వాకింగ్ చేస్తూ ఈ చెరువు కట్ట మీద వీడియో తీశాను. డైలీ వాకింగ్ అయితే ఉండాలి కంపల్సరీ ప్రతి మనిషికి. కాకపోతే నేను టైం కుదరక రావట్లేదు, ఒక్కొక్కసారి వస్తున్నా ఒక్కొక్కసారి రావట్లేదు. వాకింగ్కి ఏంటంటే ఇంకొకళ్ళు తోడు ఉండాలి, అది అవన్నీ పెట్టుకోకూడదండి. మన ఫ్రెండ్స్ తోటి వెళ్ళాలి, వాళ్ళతో వెళ్ళాలి, వీళ్ళతో వెళ్ళాలి అనుకున్నామంటే మనం డిలే చేస్తూ ఉంటాం ఏ పనైనా. వాకింగ్కి అయితే మాత్రం అసలు ఎవరితోటి పని పెట్టుకోకూడదు. చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు, వాళ్ళతోని తిరగొచ్చు. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఉదయాన్నే వాకింగ్ చేస్తే, ఉదయాన్నే కుదరని వాళ్ళు ఈవినింగ్ అయితే బాగుంటుంది. చాలా బాగుంది. ఇదైతే ఒక్క రౌండ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కిలోమీటరు. ఒక రౌండ్ తిరిగినా చాలండి. కాకపోతే నేను ఒక్కొక్కసారి రెండు రౌండ్లు తిరుగుతున్నాను. రెండు రౌండ్లు తిరగడానికి కుదరనప్పుడు ఒక రౌండే తిరుగుతాను. ఇట్లా బాగుంది కదా అసలు ఇలా తిరుగుతూ ఉంటే ఈవినింగ్ టైంలో మంచి గాలి వస్తుంది. ఈవినింగ్ టైంలో కుదిరితే ఈవినింగ్ టైంలో చేస్తున్నా, మార్నింగ్ టైంలో కుదిరితే మార్నింగ్ టైంలో చేస్తున్నా. మార్నింగ్ అసలు నాకు కుదరదులే, ఎందుకంటే హడావిడిగా ఉంటుంది కదా, ఇంట్లో పనులు చేసుకొని అంతా చేసుకొని మళ్ళీ ఆఫీస్కి క్యారేజ్ కట్టుకొని వెళ్ళాలంటే కష్టమండి మార్నింగ్ టైంలో. చాలామంది జెంట్సే ఉంటారు మార్నింగ్ టైంలో అయితే. ఈవినింగ్ టైంలో అయితే లేడీస్ చాలామంది ఉంటారు. మనం అక్కడ కబుర్లు చెప్పుకోవచ్చు, చాలామంది కూర్చొని ఉంటారు అక్కడ, చాలామంది ఫ్రెండ్స్ అయిపోతారు కూడా ఇక్కడ. కాకపోతే నేను నేను అలా పెట్టుకోను, నాకు నేనే వెళ్ళి నాకు నేనే తిరుగుతూ ఉంటా. వీళ్ళందరూ బాగా మాట్లాడుతూ ఉన్నారు, రోజు కలుస్తూ ఉన్నారు కదా. ఇక్కడ మన ఇష్టం అండి, మామూలుగా మనం తిరిగితే తిరగవచ్చు, కూర్చుంటే కూర్చోవచ్చు. ఇదిగో ఇక్కడ అంకుల్స్ చూడు ఎంత బాగా కూర్చున్నారో, వాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చోవచ్చు. వాళ్ళ కాలక్షేపం ఇదేనండి. ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఒక నలుగురు మాట్లాడుతూ ఉంటారు కదా, అలా అయిపోతారు ఫ్రెండ్స్. ఇట్లా తిరుగుతూ ఉన్నా చాలా బాగుంది ఆ చల్లగాలికి. నేనైతే ఒక ఫ్రెండ్ దొరికింది, ఆ అమ్మాయితోటి మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉన్నా. ఆ అమ్మాయి అయితే వీడియోలో నేను కనిపించను అని చెప్పింది. సర్లే అని ఇంకా నేను తీయలేదులే అమ్మాయిని అయితే. నాకు నేనే తిరుగుతా వీడియో తీసుకుంటా ఉన్నా. ఇలా చెరువు చుట్టూ తిరుగుతూ ఉన్నా, చాలా బాగుంది. ఇక్కడైతే రాజీవ్ నగర్ చూపిస్తానండి. రాజీవ్ నగర్ రాజీవ్ నగరు అసలు ఎంత బాగా మారిపోయిందంటే, ఒకప్పుడు రాజీవ్ నగరు చూస్తే చిల్ల చెట్లు అన్నీ అసలు గందరగోళంగా ఉన్నాయి. అసలు అలా ఉన్న రాజీవ్ నగర్ ఇప్పుడు ఎంత మారిపోయిందంటే అంత మారిపోయిందండి. ఇక్కడి నుంచి నేను చూపిస్తా ఉండండి. ఇక్కడ నుంచి వచ్చేసి ఇదంతా బైపాస్ రోడ్ అండి. ఇక్కడ నుంచి అన్ని వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, బాగా కనిపిస్తూ ఉంటుంది అంతా రోడ్డు చుట్టూ ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది అసలు ఈ లొకేషన్ అయితే. ఇలా కుక్కలు కూడా వాకింగ్ చేస్తున్నాయి చూడండి. అసలు కుక్కలకి ఎందుకో వాకింగ్, అవి కూడా మనుషులతోటి తిరుగుతూ ఉంటాయి. సర్లేండి, ఊరికే సరదాగా అన్నానులే, కుక్కలు ఎందుకు వాకింగ్ చేస్తాయిలే కానీ.
ఇక్కడైతే ఇక్కడ నుంచి చూసుకుంటా వెళ్తూ ఉంటే అసలు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అలా చల్లగాలికి అలా ఆ పక్కన రోడ్డు పక్కన వెహికల్స్ చూసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా వాకింగ్ చేస్తూ ఇలా సరదాగా ఎంజాయ్ చేయమని నేను చెప్తాను నా ఫ్రెండ్స్కి అయితే. సరే, ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంది. ఈ చల్లగాలికి అసలు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందంటే ఇక్కడ తిరుగుతూ ఉంటే అసలు మంచి గాలి వస్తుంది. చాలా బాగుందండి ఇక్కడ. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది వాకింగ్ అయితే. నాకు అసలు మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ తిరుగుతూ ఉంటే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఎక్కువ చెప్పడం కాదు, చూస్తే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్ తనేనండి, కాకపోతే తను ఫేస్ చూపియద్దనింది, అందుకే నేను కొంచెం లేట్గా వెళ్తున్నా. సర్లే, ఎవరికి ఇష్టం ఉండదు కదండి అన్నీ సోషల్ మీడియాలో కనిపించడము. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. వాళ్ళని ఎక్కువ మనము ప్రెజర్ చేయకూడదు. అందుకే నేను ఎవరిని ప్రెజర్ చెయ్యను. నాకు ఇష్టమైనవి నేను చేసుకుంటూ నా నా పద్ధతిలో నేను తిరుగుతూ ఉంటా, అంతే. ఇంకా నాకు బోరు కొట్టకుండా ఏదో చేసుకుంటూ ఉంటా. లైఫ్ అంటే మనం అనుకున్నట్టు ఎవ్వరికీ ఉండదండి. ఆ లైఫ్ ఎప్పుడు టర్న్ అవుతుందో, ఎలా టర్న్ అవుతుందో ఎవ్వరికీ తెలియదు. కానీ నేను దాంట్లో కూడా చిన్న ఎంజాయ్మెంట్ కోరుకుంటూ చూసుకుంటూ ఉంటా. ఎలా ఉంటుందో తెలియదు కానీ నా లైఫ్ నా చేతుల్లోనే ఉందనుకుంటా నేనైతే. నాకు నచ్చినట్టు నేను ఉంటానండి, ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా మనకు నచ్చినట్టు మనం ఉండాలి. ఇదైతే నేను చాలా బాగా నమ్ముతా. నాకైతే నాకు నచ్చినట్టు నేను ఉంటాను, ఎవరిని ఇబ్బంది పెట్టను, అదైతే వాస్తవం అండి. ఇక్కడి నుంచి అయితే నేను విల్లాస్ వీడియో తీశాను. విల్లాస్ పక్కనే, బైపాస్ పక్కనే విల్లాస్ ఉంటాయి కదా, గుప్తాసియో ఏదో గుప్తాసి అనుకుంటా. ఒకసారి వెళ్ళాంలేండి లోపలికి, చాలా బాగున్నాయి. ఇది కూడా వీడియో పెట్టాను అనుకుంటా నేను, ఒక వీడియో తీసి పెట్టాను, ఉంది నా పెద్ద వీడియోస్లో చూడండి ఒకసారి. ఈ చెరువు కట్ట పక్కనే యూ భలే ఉంది కదా అసలు. అక్కడి నుంచి చూసామంటే అదే ఇదేంటి దీంట్లో నుంచి చూసామంటే చాలా బాగుంటుంది కదా. విల్లాస్లో నుంచి విల్లాస్లో నుంచి చూసామంటే అన్నీ కనిపిస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ నుంచి రాజీవ్ నగర్ చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో.
ఇది వచ్చేసి మంగమూరు రోడ్డుకి వెళ్ళే దారిలోది అదంతా. ఇక్కడి నుంచి క్యాప్చర్ చేశాను, అది కొంచెం జూమ్ చేసి పెట్టాను. చాలా బాగుంది కదా. నా వాకింగ్ అయితే అయిపోవచ్చిందండి. ఇదిగో ఇలా అయిపోయి కిందకు వెళ్తా ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సీనరీ అయితే. ఒకసారి మీరు కూడా వెళ్ళి వాకింగ్ చేయండి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే. సరే అండి, బాయ్ అండి. ఓకే అండి, ఉంటానండి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి. చూసి ఒక కామెంట్ అయితే చేయండి, నేను ఎంత బాగా వీడియో తీసానా అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you, thank you so much అండి. బాయ్ బాయ్ అండి అందరికీ. ఓకే, ఉంటానండి.